వికలాంగులకు చెందిన ప్రయోజనాలు ఎవరైనా తీసుకున్న, సకలాంగులు ఎవరైనా వికలాంగుల పేరు చెప్పి మేము వికలాంగులమని లేదా వికలాంగులను పరోక్షంగా వాడుకొని వాళ్ళ ప్రయోజనాలు వాడుకుంటే వారికి ఖచ్చితంగా 2 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, 1,00,000 రూపాయల ఫైన్ పడుతుంది. అందుకే వికలాంగుల పేరు మీద ఎవ్వరు కూడా అన్యాయం చేయొద్దు. వికలాంగుల అవకాశాలను మేమే వికలాంగులను వాడుకోవద్దు, ఆ వాడుకునే ప్రయత్నం కూడా చేయొద్దు. ప్రయత్నం చేసేటప్పుడు దొరికినా వికలాంగుల పేరు మీద ఏదైనా దొంగ సర్టిఫికెట్లు పెట్టి లేదా వికలాంగుల యాక్షన్ చేసి వికలాంగుల ప్రయోజనాలు పొందుతున్న శిక్షలున్నాయి. సెక్షన్ 91 వికలాంగుల హక్కుల చట్టం 91 ఏం చెప్తుందంటే ఖచ్చితంగా వికలాంగుల యొక్క హక్కులు వాళ్ళ ప్రయోజనాలు వాడుకునే ప్రయత్నం చేసినా 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా ఉంటుందని గ్రహించండి. అందుకే ఎవ్వరు కూడా సకలాంగులు వికలాంగుల ప్రయోజనాలు వాడుకోవద్దు. అంతేకాకుండా వికలాంగుల ప్రయోజనాలు ఎవరైనా సకలాంగులు వాడుకుంటే మీరు మీ స్థానికంగా ఉన్నవాళ్ళు కలెక్టర్కు, పోలీస్ స్టేషన్కు, అక్కడున్న ఎంఆర్ఓకు, పై స్థాయిలో చివరికి మా Javab టీవీకి అయినా కానీ మాకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా సెక్షన్ 91 ప్రకారం వికలాంగుల హక్కులని, వికలాంగుల అవకాశాలను వాడుకున్న డూప్లికేట్ వాళ్ళని, దొంగలని, ఫోర్జరీ వాళ్ళపై చర్యలు తీసుకుంటందుకు మనం అందరం కూడా కృషి చేద్దాం. వికలాంగుల హక్కులను కాపాడదాం. Thank you.